Jagtial జిల్లాలోని కొండగట్టు దగ్గర ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో Karimnagar జగిత్యాల ప్రధాన రహదారి వరకు దాదాపు ముప్పై రెండు బొమ్మల దుకాణాలకు నిప్పంటుకుని సామాగ్రి కాలి బూడిదైంది. మంటలు అదుపు చేయడానికి స్థానికులు ప్రయత్నించినా ప్లాస్టిక్, చెక్క సామాగ్రి ఎక్కువగా ఉండటం వల్ల మంటలు వేగంగా వ్యాపించాయి. ఫైర్ ఇంజన్లు చేరుకునే లోపే ఎక్కువ శాతం దుకాణాలు బూడిదైపోయాయి. దాదాపు కోటి రూపాయలకు పైగా ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
Thank you Sreeja. ఏదైతే నిన్న అర్ధరాత్రి సమయంలో కొండగట్టులోని ఏదైతే ఆలయం ముందు ఉన్న ఏదైతే కింద ఆ వీరాంజనేయ స్వామి భారీ విగ్రహం ముందు దుకాణ సముదాయాలు ఉంటాయి. ఆ దుకాణ సముదాయాలలో అయితే బొమ్మలు అమ్ముకుంటుంటారు. ఆ ఏదైతే మన భక్తులు వస్తుంటారు కాబట్టి ఆ భక్తుల కొరకు అక్కడ ఈ కుంకుమలు దాంతో పాటు ఈ బొమ్మలు దుకాణంలో వెలిచాయి. అక్కడ దాదాపు ముప్పై దుకాణాలు బొమ్మల షాపులు ఉండడంతో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అయ్యే కారణం అని చెప్పేసి ఇటు అధికారులు అయితే చెప్పుకొచ్చిన పరిస్థితి. ఆ మొత్తం ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ స్థానికులతో పాటు ఆ ఏదైతే ఆ దుకాణ సముదాయంతో యజమానులు కూడా అక్కడ కొంత భయాన ప్రాంతంతో పరిగెత్తడం జరిగింది. రాత్రి సమయంలో జరగడంతో ఇది షార్ట్ సర్క్యూటే కారణం అని చెప్పేసి ఇటు అగ్నిమాపక సిబ్బంది అయితే చెప్పుకొచ్చిన పరిస్థితి. ఆ మొత్తం కరీం జగిత్యాల జిల్లా నుంచి అగ్నిమాపక దళం ఒక వచ్చినప్పటికీ కూడా ఆ సరిపోకపోవడంతో ఫైర్ ఇంజిన్ ఒక్క ఫైర్ ఇంజిన్ ఉండడంతో సరిపోకపోవడంతో ఇటు Karimnagar నుండి అటు ధరంపూర్ నుండి కూడా ఆ ఫైర్ ఇంజిన్ తెప్పించి ఆ మంటలను ఆపే ప్రయత్నం చేశారు. చాలా శ్రమపడి మొత్తానికైతే మంటలు అయితే ఆర్పడం జరిగింది. ఆస్తి నష్టం చూస్తే దాదాపు కోటి రూపాయల పైగా ఆస్తి నష్టం జరిగినట్టు ఇటు అధికారులు అయితే ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. మొత్తంగా ఇప్పుడు కొంత సమాచారం అయితే అందాల్సిన పరిస్థితి అయితే ఉంది. యజమానులు పక్కన ఒక ఒకదాని పక్కనే ఒకటి ఈ షాపులు ఉండడంతో ఒక్క దాంట్లోనే షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా ఈ మంటలని చెలరేగడంతో భారీ అగ్నిమా ఏదైతే ఆ అగ్నిగుండాలు భారీగా చెలరేగడంతో ఆ మొత్తంగా ముప్పై దుకాణాలు గాను దాదాపు ఇరవై ఐదు ఇరవైకి పైగా షాపులు మొత్తం కూడా ఆ అగ్నికి ఆహుతైనది చెప్పుకోవచ్చు. ఆ ప్రాణ నష్టం జరగలేదు కానీ ఆస్తి నష్టం అయితే భారీగానే ఉన్నట్టు ఇప్పటికందిన వార్త సమాచారం. ఇంకా సమాచారం అందాల్సి ఉంది శ్రీజ.
అప్డేట్ రవికుమార్.